హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోను మాటీలు మరియు చెవిచుట్ల కలెక్షన్ని షేర్ చేస్తూ ఉన్నానండి. డిజైన్స్ చాలా బాగున్నాయండి. ఎల్లో గోల్డ్లో అండ్ స్టోన్ వర్క్లో వచ్చాయి. లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
Kotha bangaru lokam.
First model చూస్తూ ఉన్నామండి. సో ఇది వచ్చేప్పటికి చెవిచుట్లలోనే ఫస్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు four point five three five గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. ఈ కలెక్షన్ అంతా చెన్నై షాపింగ్ మాల్లోని చెన్నై జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. Online shopping facility, video call facility కూడా ఉంటుంది. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్ని చూడొచ్చండి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ వచ్చేప్పటికి చెవి చుట్లలోనే నక్షి పాలిష్లో వచ్చినటువంటి model five point double four గ్రామ్స్లో available ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఎల్లో గోల్డ్లో వచ్చేసింది, విత్ ఎనామిల్ హైలైట్ అయింది. ఫోర్ పాయింట్ ఎయిట్ వన్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. అలాగే చెన్నై షాపింగ్ మాల్లో వన్ టు లెవెన్ పర్సెంట్ లోపలే వేస్టేజెస్ ఉంటాయండి. లో వేస్టేజ్లో మంచి కలెక్షన్ అవైలబుల్లో ఉంటాయండి. అలాగే మనం డీప్ నక్షి వర్క్లో ఉన్నటువంటి ఆర్నమెంట్ తీసుకున్నా లేదా ఏ ఫినిషింగ్లో ఉన్నటువంటి ఆర్నమెంట్ తీసుకున్నా కూడా మనకు బిలో లెవెన్ పర్సెంట్ లోపలే వేస్టేజెస్ పడతాయి. అండ్ చెవి చుట్లలో కానివ్వండి, మాటీలలో కానివ్వండి, మనకు ఎల్లో గోల్డ్లో చాలా మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో మనకు త్రీ గ్రామ్స్ నుంచి కలెక్షన్ స్టార్ట్ అయి ఉంటాయి. ఈ డిజైన్ చూసుకున్నట్లయితే four point eight zero six గ్రామ్స్లోనే available ఉంది. ఎనామిల్తో హైలైట్ అయిందండి. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా మనకు ఎనామిల్తో వచ్చింది. పైనంతా లీఫ్ డిజైన్ స్టైల్లో ఇచ్చారు. ఫ్రంట్ పార్ట్ అంతా బ్రాడ్గా ఉంటుంది. ఫోర్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి ఫైవ్ పాయింట్ జీరో త్రీ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. మువ్వల్ని కూడా హైలైట్ చేశారండి మిడిల్లో. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఎనామిల్తో వచ్చిన మరొక ప్యాటర్న్ అండి. మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో ఇస్తూ ఎనామిల్ని హైలైట్ చేశారు. త్రీ పాయింట్ నైన్ సిక్స్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా మువ్వల్ని హైలైట్ చేస్తూ డిజైన్ చేసిన model. So five point one nine eight గ్రామ్స్లో design available ఉందండి. అండ్ చెవి చుట్లలోని కలెక్షన్ చూస్తూ ఉన్నామండి. మాటిల్లోని మోడల్స్ని కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే కలెక్షన్ అంతా మీరు మిస్ కాకుండా ఉంటారు. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి ఫోర్ పాయింట్ నైన్ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. అదేవిధంగా నక్షీ పాలిష్లో ఇది మరొక ప్యాటర్న్ అండి. సో ఓవెల్ షేప్లో ఎంబోజ్ అయింది and seven point five eight five గ్రామ్స్లో design చేసినటువంటి ప్యాటర్న్ అండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఎల్లో గోల్డ్లోనే మ్యాంగో డిజైన్లో ఎనామిల్ని హైలైట్ చేస్తూ తీసుకున్నటువంటి model nine point double four గ్రామ్స్లో design available ఉందండి. చెన్నై షాపింగ్ మాల్లోని చెన్నై జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో ఈ కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయి. ఈ డిజైన్ వచ్చేప్పటికి ఫోర్ పాయింట్ ఫైవ్ సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి.
అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి హార్ట్ షేప్లో ఎంబోజ్ అయింది. అలాగే డ్రాప్ షేప్లో ఎనామిల్ని ఇచ్చారు. ఫోర్ పాయింట్ సెవెన్ నైన్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే ట్రయాంగిల్ షేప్లో హైలైట్ అవుతూ వచ్చింది. Four point double six five గ్రామ్స్లో design చేశారండి. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. హాఫ్ వరకు లీఫ్ డిజైన్ టైప్లో ఇచ్చారు అండ్ మరొక హాఫ్ వచ్చేప్పటికి ఎనామిల్తో ఇచ్చారండి. Four point five seven five గ్రామ్స్లో design చేశారు. సో నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ కూడా మనకు ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. ఇలా మనకు వితౌట్ ఎనామిల్ కావాలి అనుకున్నా కూడా కలెక్షన్ ఉంటాయండి. లైక్ సాదాగా వచ్చినటువంటి చైన్ మోడల్ కూడా అవైలబుల్ ఉంటుంది. అదైతే మనకి ఇంకా చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. లైక్ మనకు టూ గ్రామ్స్లో కూడా అవైలబుల్లో ఉంటాయి. బద్ద టైప్లో, చైన్ టైప్లో వస్తాయండి. సో ఇప్పటి వరకు మనము చెవిచుట్లలోని మోడల్స్ చూసామండి. సో ఇప్పటి నుంచి మనం చూస్తున్న కలెక్షన్ అంతా కూడా మాటిల్లోని కలెక్షన్. సో అందులో ఇది ఫస్ట్ మోడల్ అండి. హార్ట్ షేప్లో ఎనామిల్తో ఎంబోస్ అయి వచ్చింది. Three point nine four eight గ్రామ్స్లో design చేశారు. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో మనకు కెంపులు పచ్చలు కాంబినేషన్లో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉంది. ఫైవ్ పాయింట్ సెవెన్ నైన్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. అలాగే నెక్స్ట్ మరొక డిజైన్ చూస్తూ ఉన్నాము. ఈ డిజైన్ కూడా ఎనామిల్తో వచ్చినటువంటి మాటీలు. సో కొన్ని ఏరియాస్లో ఎత్తు గొలుసులు అని కూడా అంటారండి. సో మా ఏరియాలో అయితే మాటీలు అంటారు. మీరు ఏమని పిలుస్తారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి అండి. అండ్ ఏ డిజైన్ హార్ట్ షేప్లో ఎలివేట్ అయింది, ఆల్టర్నేటివ్గా ఎనామిల్ ఇచ్చారు. And three point six eight nine గ్రామ్స్లో design చేసినటువంటి ప్యాటర్న్ అండి. అలాగే నెక్స్ట్ డిజైన్ని చూసేద్దాము. ఈ డిజైన్ కూడా హార్ట్ షేప్లో ఎలివేట్ అయ్యి వచ్చిందండి. హాఫ్ పార్ట్ వరకు ఎల్లో గోల్డ్ అండ్ మరొక హాఫ్ వచ్చేప్పటికి ఎనామిల్తో డిజైన్ చేశారు. And four point two zero five గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉంది. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే four point one five six గ్రామ్స్లో available ఉంది. ఈ కలెక్షన్ అంతా కూడా చెన్నై షాపింగ్ మాల్లోని చెన్నై జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. అలాగే హార్ట్ షేప్లో మరియు మ్యాంగో ఫినిషింగ్లో ఎనామిల్ని హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. Four point double zero eight గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మ్యాక్సిమం ఎల్లో గోల్డ్లో వచ్చేటువంటి ప్యాటర్న్స్ మనకు ఎనామిల్తో ఎంబోస్ అవుతాయి. చిన్న చిన్న వేరియేషన్స్లోనే మనకు డిఫరెంట్ మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. మాటీలు చెవిచుట్లలో మీరు ఎక్కువ మోడల్స్ కోసం చూస్తూ ఉన్నట్లయితే చెన్నై షాపింగ్ మాల్లోని చెన్నై జ్యువెలర్స్ని ఒకసారి విజిట్ చేయండి. చాలా మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకున్నట్లయితే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్ అయితే చూడొచ్చండి. సో ఈ design four point five nine seven గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది.
అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే four point zero three five గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నటువంటి ప్యాటర్న్. ఈ కలెక్షన్ అంతా కూడా ప్లెయిన్ ఎల్లో గోల్డ్ డిజైన్ చేశారండి. ఇవే కాదు, మనకి స్టోన్ వర్క్లో కూడా కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ నక్షీ పాలిష్లో కూడా కొత్తగా మోడల్స్ అయితే వచ్చాయండి. అండ్ ఈ డిజైన్కి మువ్వల్ని కూడా ఇచ్చారు. అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు three point eight two eight గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నటువంటి డిజైన్ అండి. అదేవిధంగా నెక్స్ట్ డిజైన్ని చూసేద్దాము. లీఫ్ టైప్లో మరియు వెల్ షేప్లో హైలైట్ చేస్తూ ఎనామిల్ని ఇంక్లూడ్ చేశారు. మిడిల్లో కూడా మువ్వల్ని హైలైట్ చేశారు. Five point one three two గ్రామ్స్లో design చేసినటువంటి మాటీలండి. అలాగే ఈ డిజైన్ వచ్చేప్పటికి హార్ట్ షేప్లో మరియు డ్రాప్ షేప్లో ఎంబోస్ అయి వచ్చింది. Four point seven six five గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా ఎనామిల్తో ఎంబోస్ అయి వచ్చినటువంటి pattern three point nine two గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ మరొక డిజైన్ చూసేద్దాము. ఈ డిజైన్ చూసుకున్నట్లయితే త్రీ పాయింట్ సిక్స్ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. సో మనకు ఎల్లో గోల్డ్లో కూడా చిన్న చిన్న వేరియేషన్స్తో చాలా మోడల్స్ ఉన్నాయండి. అదేవిధంగా ఈ డిజైన్ చూసుకున్నట్లయితే ఎనామిల్తో హైలైట్ అవడంతో పాటు హాఫ్ వరకు మనకు ఎల్లో గోల్డ్లో లీఫ్ డిజైన్ వచ్చింది. Four point one six seven గ్రామ్స్లో design చేశారండి. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ చూస్తూ ఉన్నాము. త్రీ పాయింట్ సెవెన్ నైన్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. సో ఎల్లో గోల్డ్లోనే కాదు, స్టోన్ వర్క్లో కావాలి అనుకున్న కలెక్షన్ అవైలబుల్ ఉంటాయండి. లైక్ మనకు సీజెడ్స్లో అయితే ఈ విధంగా ఉంటాయి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే సిక్స్ పాయింట్ ఫైవ్ వన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. ఇంతకుముందు మనము pink and green stone combination చూసామండి. సో ఇవి వచ్చేప్పటికి సీజెడ్స్లో ఉన్నటువంటి కొన్ని మోడల్స్. ఈ డిజైన్ కూడా మనకు సిక్స్ పాయింట్ ఫోర్ త్రీ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సీజెడ్స్తో హైలైట్ అయినటువంటి మరొక మోడల్ అండి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే ఫైవ్ పాయింట్ ఫోర్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. చెన్నై షాపింగ్ మాల్లోని చెన్నై జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో ఈ కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి ఫైవ్ పాయింట్ ఎయిట్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. కలెక్షన్ చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.